ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న వాట్సాప్ గవర్నెన్స్ పై ప్రజలను చైతన్యపరిచేందుకు అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు సూళ్లూరుపేట మున్సిపల్ కమిషనర్ చిన్నయ్య తెలిపారు. తిరుపతి జిల్లా సూళ్లూరుపేట పురపాలక సంఘం నుండి ఆర్టీసీ బస్టాండ్ వరకు ర్యాలీ నిర్వహించి వాట్సాప్ గవర్నెన్స్ సేవలు, ఉపయోగాలు గురించి వివరించి కరపత్రాలను పుర ప్రజలకు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కమిషనర్ చిన్నయ్య మాట్లాడుతూ వాట్సాప్ గవర్నెన్స్ ప్రయోజనాలు, ప్రజల చేతిలో దాదాపు 530 సేవలు వాట్సాప్ గవర్నెన్స్తో పొందవచ్చని తెలియజేశారు. ప్రజలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్, ఎంపీడీఓ, మున్సిపల్ సిబ్బంది, పోలీసు సిబ్బంది, సచివాలయం కార్యదర్శులు, మెప్మా సిబ్బంది, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ప్రతి నెల 5వ తారీఖున సచివాలయం వైజ్గా కూడా ఈ యొక్క వాట్సాప్ గవర్నెన్స్ దీనికి సంబంధించి అవేర్నెస్ కోసము ర్యాలీస్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. దాంట్లో భాగంగా ఈరోజు సూళ్లూరుపేట అర్బన్లో కూడా మేము సచివాలయ సిబ్బందిను మరియు ఈ ఆర్పీలు, ఎస్హెచ్జి మెంబర్స్ అండ్ ఎంపీడీఓ గారు యొక్క వెలుగు సిబ్బందితో ఒక ర్యాలీ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. మీద రెగ్యులర్గా కానీ అంటే ప్రతి నెల 5వ తారీఖు సచివాలయం వైజ్గా ర్యాలీస్ అనేది రెగ్యులర్గా కండక్ట్ చేసి ఈ యొక్క పేపర్లెస్ గవర్నెన్స్ని వాట్సాప్ ద్వారా అందరికీ పుర ప్రజలందరికీ కూడా తెలియపరుస్తాము. దీనివల్ల ఏంటంటే 530 యొక్క సర్వీసెస్ అనేవి దీంట్లో ఉండటం వల్ల ప్రజలు అధికారుల దగ్గరికి వెళ్లకుండానే ఇంట్లో కూర్చొని వాట్సాప్ ద్వారా కంప్లైంట్స్ అనేది రైజ్ చేసిన వెంటనే దీనిపైన కంప్లైంట్ అనేది ఆ సంబంధిత అధికారి గారికి వెళ్తుంది. వెళ్ళిన వెంటనే ఆ అధికారి దాన్ని చూసుకుని వెంటనే దీని యొక్క రిజల్యూషన్ వెంటనే వాళ్ళకి వాట్సాప్. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న ఈ యొక్క అద్భుతమైన యాప్ అనేది అందరూ కూడా తెలుసుకొని దీని యొక్క ప్రాధాన్యత తెలుసుకొని మీ యొక్క సమస్యలను మీరు ఈ వాట్సాప్ ద్వారా కానీ పంపించగలిగితే వెంటనే సత్వరమే దీన్ని పరిష్కారం జరుగుతుంది అనేసి అందరూ కూడా పుర ప్రజలందరూ కూడా తెలియపరుస్తున్నాం. Thank you.
Kandukuri family shopping mall లో అద్భుతమైన ఆషాఢం, అమోఘమైన శ్రావణం ఆఫర్లు అనేకం, వస్త్రాలు సమ్మోహనం. 1295 రూపాయల చందేరి డిజిటల్ లంగా ఓణి సెట్ 695 రూపాయలకే. 1595 రూపాయల కావ్యాంజలి లంగా ఓణి సెట్ 995 రూపాయలకే. 1595 రూపాయల టిష్యూ జెరీ బ్రోకెట్ పట్టు శారీ 995 రూపాయలకే. 2495 రూపాయల కళాకృతి పట్టు శారీ 1595 రూపాయలకే. 3995 రూపాయల హెవీ రాఖీ బ్లౌజ్ వర్క్ పట్టు శారీ 2595 రూపాయలకే. 345 రూపాయల ఐస్ మ్యాజిక్ సిల్క్ శారీ 245 రూపాయలకే. అహల్య 3 పీస్ సెట్ 395 రూపాయలు. ప్రేమిక ఏ లైన్ కట్ టాప్స్ 395 రూపాయలు. 1+1 మీనాక్షి డ్రెస్ మెటీరియల్స్ 999 రూపాయలు. రెండు కందుకూరి అల్ఫిన్ నైటీస్ 999 రూపాయలు. మెన్స్ బ్రాండెడ్ జీన్స్ పై 50% ఆఫ్. 1195 రూపాయల ఫంకీ జీన్స్ 795 రూపాయలకే. 1+1 కాటన్ ప్యాంట్స్ 999 రూపాయలు. 1+2 పీక్స్ క్యాజువల్ షర్ట్స్ 999 రూపాయలు. రేమండ్ జోడీ ప్యాక్ 595 రూపాయలు. ప్యూర్ కాటన్ బెడ్ షీట్స్ 149 రూపాయలు. కిడ్స్ వేర్ పై flat 50% off. Kandukuri family shopping mall.
ఆర్టీసీ దగ్గర, నెల్లూరు.